Hi friends, welcome to my channel Get Ready. Mega power star ram charan భార్య ఉపాసన ఏం చేస్తుందో తెలిస్తే మెగా ఫ్యాన్సే కాదు, ప్రతి ఒక్కరూ ఆమెకు సెల్యూట్ చేస్తారు. మరి ఆ విషయాలేంటో చూడండి. ram charan భార్యగానే కాకుండా ఉపాసన అపోలో గ్రూప్ ఫౌండేషన్ నడుపుతుంది. సినిమా వ్యవహారాల కంటే ఆమె ఎక్కువగా ఈ ఫౌండేషన్కే సమయం కేటాయిస్తుండడంతో ఆమెను పలువురు తెగ మెచ్చుకుంటున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ ఫౌండేషన్ తరపున ఉపాసన మరో బృహత్కరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దేశంలో యువతలో ఎన్నో కొత్త కొత్త ఐడియాలు, వ్యాపారాలు చేసే తెలివితేటలు, తాము స్వయం ఉపాధి పొందడమే కాకుండా 10 మంది నిరుద్యోగులకు ఉపాధి చూపించే ఐడియాలు పుష్కలంగా ఉన్నాయి. కానీ వాటిని సాకారం చేసుకునేందుకు వారి వద్ద పెట్టుబడి ఉండదు. దాంతో బాగా ఆలోచించిన ఉపాసన తెలివితేటలు, కొత్త కొత్త బిజినెస్ ఐడియాలు, వాటిని నిజం చేసే టాలెంట్ ఉంటే తమ ఫౌండేషన్కి తెలపాలని, వాటికి పెట్టుబడి పెట్టి తాము ఆ కలను సాకారం చేస్తామని చెప్పింది. ఇదంతా వింటుంటే ఉపాసన మామయ్య మెగాస్టార్ చిరంజీవి నటించిన ఛాలెంజ్ సినిమా గుర్తుకు వస్తుంది. ఇక ఉపాసనకు ఎక్కడలేని విపరీతమైన స్పందన కూడా వచ్చిందట. ప్రకటించిన తక్కువ రోజుల్లోనే దాదాపు 3000 ఈమెయిల్స్ వచ్చాయట. వాటిలో ఎక్కువ శాతం ఐడియాలు ఎంతో సూపర్గా ఉన్నాయని ఉపాసన సంతోషం వ్యక్తం చేసింది. త్వరలో వాటికి కార్యరూపం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నానని, ప్రస్తుతం మొదటగా నేటి జనరేషన్కి తగ్గ కొన్ని బిజినెస్లను ముందుగా ఎంపిక చేసి వాటి ఐడియాదారులతో వాటిని ప్రారంభింపచేసి ఆ ఫలితాలు ఎలా ఉంటాయో ప్రాక్టికల్గా పరిశీలించడానికి రెడీ అవుతుందట. మొదట బిగించేసే బిజినెస్ ఐడియాలే గనక క్లిక్ అయితే ఇక ఉపాసన నేటి నిరుద్యోగ యువత పాలిట దేవతగా మారడం ఖాయం. ఇక ఉపాసన చేసే ఈ మంచి పనులు తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కీప్ it up upasana అంటున్నారు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.